శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీరాముడు ఆదేశ మేరకు లక్ష్మణుడు విభీషణుణ్ణి లంకారాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. శ్రీరామచంద్రుడే సీతతో తన విజయ వార్తను తెలుపమని హనుమంతుడికి ఆదేశాన్ని ఇచ్చాడు. హనుమంతుడు వెంటనే వెళ్ళి సీతమ్మ తల్లికి ఆ శుభవార్తను చెప్పాడు. ఇక ఆమె ఆనందానికి అవధులు ఏముంటాయి? ఆ తరువాత ఆంజనేయస్వామి తన చుట్టూ చేరి బాధించిన రాక్షస స్త్రీలను చంపడానికి అనుమతిని ఇమ్మ ఇవ్వమని కోరాడు హనుమ. కాని సీతాదేవి దానికి ఒప్పుకోలేదు. ఆ పని మనకు తగని పని అని వారించింది. విభీషణుడు చాలా గౌరవంగా పల్లకీలో సీతాదేవిని శ్రీరాముడి దగ్గరకు చేర్చాడు. చాలా చాలా సంతోషంతో భర్తను చేరుకుంది సీత. కాని ఆమెను స్వీకరించడానికి శ్రీరామచంద్రమూర్తి నిరాకరించాడు. నా వంశ ప్రతిష్టను నిలుపుకోవడానికి మాత్రమే ఆ దుష్ట రావణుని చెర నుండి నిన్ను విడిపించాను. ఇంతకాలం నుండి నువ్వు పరుల పంచన ఉన్నందువలన నీ ప్రవర్తన గురించి నాకు సందేహం ఉంది. కనుక నువ్వు నీ ఇష్టం వచ్చిన చోటుకు వెళ్ళవచ్చు అని శ్రీరాముడు అన్నాడు. శ్రీరాముడి మాటలు ఆ సీతమ్మ తల్లికి ముల్లులాగా గుచ్చుకున్నాయి. స్థాయికి తగినట్లుగా మాట్లాడలేదని రాముడితో సీతమ్మ తల్లి చెప్పింది. శ్రీరాముడికి విశ్వాసం కలిగించడానికే అగ్ని ప్రవేశం ఒక్కటే శరణ్యమని భావించింది. శ్రీరాముడు మనసెరిగి లక్ష్మణుడు చితిని సిద్ధపరిచాడు. సీత అగ్నిలోనికి ప్రవేశించింది. అక్కడి వారంతా కూడా చాలా ఆందోళన చెందారు. అగ్నిదేవుడే స్వయంగా సీతాదేవిని తీసుకుని వచ్చి ఆమె గొప్పదనాన్ని వెల్లడించారు. ఆమెను స్వీకరించవలసిందిగా శ్రీరామచంద్రమూర్తిని కోరాడు. సీత గురించి తనకు అంతా కూడా తెలుసు అన్నాడు శ్రీరాముడు. ఆమె శీలం యొక్క గొప్పదనాన్ని ముల్లోకాలకు కూడా చాటడానికే అగ్నిప్రవేశం చేస్తున్నా కూడా నేను ఊరుకున్నాను అని చెప్పి శ్రీరాముడు సీతాదేవిని దగ్గరకు తీసుకున్నాడు. పరమశివుడు శ్రీరామచంద్రమూర్తిని ప్రశంసించాడు. దుష్ట సంహారం చేసిన శ్రీరాముణ్ణి ప్రజారంజకంగా పరిపాలన చెయ్యమని చెప్పాడు. శ్రీరాముడు కోరిక మేరకు ఇంద్రుడు మృతులై పడి ఉన్న వానరులను మళ్లీ బ్రతికించాడు. విభీషణుడు లంకలో కొంతకాలం ఉండవలసిందని శ్రీరాముణ్ణి అభ్యర్థించాడు. కాని శ్రీరామచంద్రమూర్తి భరతును కొరకు తాను స్వయంగా ప్రయాణం కావలసిందేనని చెప్పాడు. వానరులు అందరినీ కూడా తమ స్వస్థానానికి వెళ్ళిపోమని చెప్పి విభీషణుడి వద్ద వీడ్కోలను అందుకున్నాడు శ్రీరామచంద్రమూర్తి. పుష్పక విమానంలో అయోధ్యకు బయలుదేరారు. దారిలో ప్రదేశాలు అన్నింటినీ కూడా సీతమ్మ తల్లికి శ్రీరామచంద్రమూర్తి చూపిస్తూ ఉన్నారు. భరద్వాజ ఆశ్రమాన్ని సందర్శించారు. శ్రీరామ ఆజ్ఞను తీసుకుని హనుమంతుడు శ్రీరాముడు వస్తున్నాడు అనే విషయాన్ని భరతుడికి, గుహునికి ముందుగానే వెళ్ళి తెలియచేస్తాడు. శ్రీరాముడు రాకకు వాళ్ళు ఎంతో ఆనందిస్తారు. పుష్పక విమానంలో నందిగ్రామం చేరుకున్న సీతా రామ లక్ష్మణులకు భరతుడు, ప్రముఖులు ఘనంగా స్వాగతాన్ని పలికారు. సీతా రామ లక్ష్మణులు కౌసల్య, సుమిత్ర, కైకేయి, వశిష్ఠుల పాదాలకు ప్రణామములను అర్పించారు. భరతుడు శ్రీరాముని పాదాలకు పాదుకలను తొడిగాడు. భరతుణ్ణి శ్రీరాముడు ప్రేమతో అక్కున చేర్చుకున్నాడు. అంగరంగ వైభవంగా శ్రీరామ పట్టాభిషేక మహోత్సవం జరిగింది. యువరాజుగా ఉండవలసిందిగా శ్రీరాముడిని లక్ష్మణుడు కోరాడు. కాని అతడు ఏమాత్రమూ కూడా ఒప్పుకోలేదు. అప్పుడు భరతుణ్ణే యువరాజుగా చేశారు. యజ్ఞ యాగాది క్రతువులను నిర్విఘ్నంగా కొనసాగిస్తూ ఉన్నాడు శ్రీరాముడు. ప్రజలను తన కన్న బిడ్డలలాగా చూసుకుంటూ ఉన్నాడు. ఎలాంటి ఈతి బాధలు కూడా లేవు. అందరూ కూడా ధర్మబద్ధంగా నడుచుకుంటూ ఉన్నారు. అలా పదకొండు వేల సంవత్సరాల కాలము ప్రజారంజకంగా పరిపాలించాడు శ్రీరాముడు. అందుకే రామరాజ్యము అనే మాట నేటికి కూడా ఆదర్శమైంది. శ్రీరాముడు తిరిగి రావడంతో రామరాజ్యం వచ్చింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.